రేపటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో వేములవాడ దేవస్థానం సమీపంలో ఓవైపు ఎండ కాస్తుండగానే మరోవైపు వర్షం దంచికొట్టింది. ఇందులో భాగంగానే గంటకు 50 నుండి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో పలు జిల్లాల్లో వడగళ్ల వానలు పడతాయని అధికారులు తెలిపారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.